తెలియకపోయి ఉండొచ్చు. ఈరోజు మీ అందరినీ ఇలా కలుసుకునే అవకాశం కల్పించిన మన స్కూల్ యాజమాన్యానికి, పెద్దలు ముఖ్యంగా రజనీకాంత్ సార్ గారికి మాకు డైరెక్ట్ పరిచయం లేకపోయినా ఫోన్ ద్వారానే పరిచయం సారు, వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు సంపాదన అనేది అందరికీ ఉంటుంది, చాలామంది సంపాదించుకుంటున్నారు. ఆ సంపాదించిన దాంట్లో ఎంతో కొంత సమాజ సేవకు కూడా ఉపయోగిస్తే బాగుంటుందని నేను చదివింది టెన్త్ వరకే, ఈ స్కూల్ వరకే అయినప్పటికీ నాకు బోధించిన మా ఉపాధ్యాయుల ద్వారా నాకు బోధపడింది అది. మనం సంపాదించిందంటే ఎంతో కొంత ఏదో రకంగా స్కూల్ పిల్లలకా పేదవాళ్ళకా ఏ రకంగా అనేది సహాయం అందించాలని నేను ఈ స్కూల్లో నేర్చుకున్న జ్ఞానంగా భావిస్తున్నా. నాకు ఇదే నేను నేర్చుకున్నదంతా ఈ చిన్నమాడుర్ ఈ స్కూల్ వరకే, నేను కాలేజీకి వెళ్ళలేదు, ఇంకా వేరే స్కూల్కి పోలేదు. ఇక్కడే చదువుకొని ఇక్కడే పెద్ద అయిన నేను ఈరోజు ఆర్థికంగా నేను అనుకున్నంత బాగానే ఉన్నా. అంటే ఇప్పుడు ఆస్తులకు ఎప్పుడు ఒక ఎండింగ్ అనేది ఉండదు, నాకంటే కోట్ల మంది ఉన్నారు. నేను ఊహించిన దానికంటే మంచిగానే ఉన్నా కాబట్టి నేను కుర్మ యువ చైతన్య సమితి అని ఒక సంస్థ స్థాపించి దాదాపు వందల మందికి, అంటే స్కూల్ పిల్లలకు కాదు కానీ యాక్సిడెంటల్గా కుటుంబ పెద్దలను కోల్పోయిన వారికి, యాక్సిడెంట్ అయ్యి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వారికి చాలామంది సహకారంతో సహాయం చేయడం జరిగింది. ఈరోజు మా మిత్రుడు శ్రీనివాసు నాకు కలిసి, అన్న మన స్కూల్లో కూడా నీ వంతు సహకారంగా ఏదైనా చేస్తే బాగుంటుందంటే తప్పకుండా సీను ఏదైనా ఉంటే నాకు చెప్పు, చెప్పిన వెంటనే మనం చేద్దామని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా సారు ఈ స్కూల్ యూనిఫామ్స్ అడగడం జరిగింది. అంటే ఈ అవకాశం నాకు వచ్చినందుకు నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా. నా ఊరి స్టూడెంట్స్ మొన్న ఫస్ట్ టైం మండల ర్యాంక్ వచ్చినందుకు కూడా నేను చాలా హ్యాపీగా ఫీల్ అయినా. మన లోకేష్ యాదవ్ గారి సో ఇన్ఫర్మేషన్ తీసుకొని నేను అనుకోకుండా ఊరికి వచ్చిన వెంటనే మన క్లాస్ అమ్మాయి మండల ర్యాంక్ వచ్చిందని చెప్తే ఆ బాబాయ్తో ఇక్కడికి పిలిపించండి, మన వంతు ప్రోత్సాహకంగా కొంత అమౌంట్ ఇచ్చి ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఐదు వేల రూపాయలు అమ్మాయికి ప్రోత్సాహకంగా కూడా ఇవ్వడం జరిగింది.
యా యా నేను నాకు ఇన్ఫర్మేషన్ లేదు, ఇచ్చాక నాకు తెలిసింది. Very good, very good.
సంతోషం మేడం. నాకంటే ఇటువంటి అన్నీ నాకు అవును మేడం, నాకు ఇక్కడికి వచ్చినాక చెప్పడం జరిగింది.
First మీరే ఇచ్చారు, మొట్టమొదలు మీరే ఇచ్చారు.
చెప్పగానే మన వంతుగా ఏదో సహకారం చేద్దామని చేయడం జరిగింది. రాబో రోజులలో మన స్కూల్కు చాలా చరిత్ర ఉంది. దాదాపు చుట్టూ ఒక పది ఊర్ల నుంచి వచ్చిన జనాలు నాకు ఈరోజు నేను బయటికి వెళ్ళి మా చిన్నమాడూరు అని చెప్తే చాలా చుట్టూలో చుట్టూ పది ఊర్ల జనాలు నేను చిన్నమాడూరులోనే చదువుకున్నా, నాది ఈ బ్యాచ్ నాది ఆ బ్యాచ్ అని చాలామంది పరిచయం అవుతుంటే మన స్కూల్ ఘనత ఎంత అనేది నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇప్పటికీ చదువుకునే విషయంలో ఎలాంటి లోటుపాట్లు అంటే మీకు కావాల్సిన సౌకర్యాల విషయాల్లో మా మిత్రుడు అర్జున్ కూడా ఆర్థికంగా మంచిగా సెట్ అయి ఉన్నాడు. అదేవిధంగా ఇంకొక నలుగురు ఐదులో మేము అంటే మీరు ఇమీడియట్గా ఎప్పుడు ఏది చెప్పినా ఒక పదివేల రూపాయల వరకు వెంటనే డొనేట్ చేసే కెపాసిటీ మా టీంలో ఒక ఐదారుగురికి ఉంది మేడం. తప్పకుండా మీరు చేసే నిజంగా ఇది అత్యవసరం పడుతుంది, మన స్కూల్కి ఉంటే బాగుంటుందంటే తప్పకుండా అర్జున్ కానీ మా సీను కానీ మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే వెంటనే స్పందించి పిల్లలకు కావాల్సిన వసతులు కల్పించడంలో మా వంతు పాత్ర ఉంటుందని తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు మీరు ఇక్కడ చదువుతున్నారు, మీరు మమ్మల్ని మమ్మల్ని గుర్తించుకోకపోయినా మీరు ఒక మంచి పొజిషన్లో ఉంటే రేపు మీరు ఒక కలెక్టర్, ఒక ఐఏఎస్, ఐపీఎస్ అయితే నేను పలానా బ్యాచ్కి స్కూల్ డ్రెస్సులు ఇచ్చిన పిల్లగాడే ఈరోజు ఈ స్థాయిలో ఉండని మా పిల్లల కంటే ఎక్కువ సంతోషిస్తాం. కాబట్టి మంచిగా చదువుకొని ఉన్నత స్థాయిలో ఉండాలని ఆశిస్తున్నాం. ఇలాంటి అవకాశాలు రావడం కూడా చాలా తక్కువ. నేను అంటే ఎక్కువ మీటింగ్లో తిరుగుతా కాబట్టి మాట్లాడేది జర ఎక్కువ మాట్లాడితే ఏమనుకోవద్దు, అంటే దీని విషయంలో.
పర్వాలేదు, మాట్లాడచ్చు.
అయితే మనకి ఈరోజు మన ఎంఈఓ గారు కూడా మన స్కూల్ హెడ్ మాస్టర్ అయి ఉండడం ఇంకా చాలా సంతోషం. ఎందుకంటే వారి బాధ్యత ఏదైనా మన ఇంట్లో చక్కదిద్దిన తర్వాత పక్కది చక్కదిద్దాలనుకుంటాం కాబట్టి మండల బాధ్యతలు తీసుకున్నటువంటి మేడం గారు కూడా మన హెడ్ మాస్టర్ అవడం చాలా సంతోషం. వచ్చేసారి కూడా నేను మొన్న అమౌంట్ ఇచ్చినప్పుడు కూడా చేసిన చెప్పిన మేడం, ప్రతి ఇయర్ మండల టాపర్ కాదు మన స్కూల్ టాపర్కి, మండల టాపర్ అయితే సంతోషం, స్కూల్ టాపర్ కూడా ఐదు వేల రూపాయలు నా వంతుగా ఇస్తానని తెలియజేయడం జరిగింది. ఇలా నాకు తోచిన రీతిలో సహాయాలు అందిస్తూ నేను ఎల్లవేళలా ఊరికి మన స్కూల్కు రుణపడి ఉంటానని తెలియజేస్తూ, నేను ఎప్పుడు నా కన్స్ట్రక్షన్ విషయంలో కూడా ఒక సార్ అంటే టీచర్లు అంటే చాలా గౌరవం మేడం, వాళ్ళు వస్తే వాళ్ళ ముందు మాట్లాడడానికి కూడా సంకోచిస్తాను నేను. అంటే మీతో ఎక్కువ మాట్లాడలేను సార్, ఇది పరిస్థితి మీకు అయితే చూడండి, మమ్మల్ని ఎక్కువ మీరు భార్యం చేయొద్దు అన్న ఉద్దేశంతో మాట్లాడుతుంటాం. అదే మీరు కూడా కొనసాగించి టీచర్లు అంటే గౌరవం ఉంచుతూ రేపు రాబో రోజులలో మీరు మంచి పొజిషన్లో ఉంటే తల్లిదండ్రుల కంటే ఎక్కువ గర్వపడేది మా పిల్లలు అని చెప్పుకునేది టీచర్లే కాబట్టి వాళ్ళకి ఆ గౌరవాన్ని దక్కిస్తారని ఆశిస్తున్నాం. ఈ రోజుల్లో ఓపికలు తక్కువ, ఇద్దరు పిల్లలు అంటే ఆ ఇద్దరు పిల్లల్ని వాళ్ళు పోషించుకొని వాళ్ళు ఏదైనా చిన్న చిన్న అల్లరి చేస్తే రిస్క్ పడి కొడుతూ తిడుతున్న సమయంలో ఇంతమంది పిల్లల్ని సమర్థవంతంగా దాదాపు రోజులో సగానికి ఎక్కువ టైము సార్ల దగ్గరనే ఉంటూ వారు మిమ్మల్ని భరిస్తూ ఉన్నారంటే ఈ రోజుల్లో వారి ఓపిక కూడా మీరు అర్థం చేసుకొని మంచిగా చదువుకొని బుద్ధిమంతులు అవుతారని ఆశిస్తున్నాను. Thank you.